అందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రం ప్రకారం జన్మ రాశులు వారు స్థిరపడే ఉద్యోగాలు. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి ఆధారంగా మనం ఏ ఏ రంగాలలో స్థిరపడతామో తెలుసుకోవాలంటే వ్యక్తి జన్మరాశి, నక్షత్రం, గురుస్థానం వంటివి కూడా పరిగణలోకి తీసుకోవాలి. అయితే సామాన్యంగా ప్రతి రాశికి అనుగుణంగా ఉండే కొన్ని వృత్తి రంగాలు ఉన్నాయి. వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోకు ఒక్క లైక్ చేయండి. మొదటిగా మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి police, army, sports, leadership roles, fire fighting వంటి రంగాలలో స్థిరపడగలరు. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే వీరికి చాలా ధైర్యం ఎక్కువ. అలాగే వీరు చాలా నమ్మకమైన వ్యక్తులు. ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే banking, real estate, art, music, agriculture, సంగీతం, నృత్యం, ఆర్థిక రంగాలు వంటి రంగాలలో ఈ రాశి వారు ఎక్కువగా స్థిరపడే అవకాశం ఉంది. ఇక మూడవ రాశి మిథున రాశి. ఈ మిథున రాశి వారు స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే జర్నలిజం, కమ్యూనికేషన్, రచయితలు, సోషల్ మీడియా, మార్కెటింగ్ వంటి రంగాలలో వీరు ఎక్కువగా స్థిరపడగలరు. వీరి లక్షణాలైతే మాట్లాడడంలో నైపుణ్యత కలిగిన వారు, చాలా బుద్ధిమంతులు. మరి నాలుగవ రాశి కర్కాటక రాశి చూసుకున్నట్లయితే ఈ కర్కాటక రాశి వారు స్థిరపడే రంగాలు health care, family counsellors, hotel management, care takers వంటి రంగాలలో వీరు ఎక్కువగా స్థిరపడగలరు. ఈ రాశివారు లక్షణాలు భావోద్వేగపూరిత తత్వం కలిగిన వారు, కేర్ తీసుకునే స్వభావం కలిగిన వారు. ఇక ఐదవ రాశి సింహరాశి. సింహరాశి వారు స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే సినిమాలు, పాలిటిక్స్, యాక్టింగ్, లీడర్షిప్ పొజిషన్లు వంటి రంగాలలో వీరు ఎక్కువగా స్థిరపడగలరు. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే గర్వం ఎక్కువగా కలిగిన వారు, నాయకత్వ లక్షణాలు నిండుగా కలిగిన వారు. ఇక ఆరవ రాశి కన్యారాశి. ఈ కన్యారాశి వారు ఎక్కువగా స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే డాక్టర్లు, అనలిస్టులు, అకౌంటింగ్, లాజిస్టిక్ వంటి రంగాలలో స్థిరపడతారు. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే ఏ పని చేసినా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. అలాగే నిబద్ధతగా ఉంటారు. ఇక ఏడవ రాశి తులారాశి. ఈ రాశి వారికి ఎక్కువగా స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే వీరు లాయర్లు, జడ్జిలు, డిజైనింగ్ రంగాలలోనూ, డెకరేటివ్ రంగాలలోనూ, హ్యూమన్ రిసోర్సెస్ వంటి రంగాలలో వీరు ఎక్కువగా స్థిరపడగలరు. ఇక వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే న్యాయబద్ధమైనటువంటి వారు, సౌందర్యం మీద ఎక్కువ ఆసక్తి కలిగిన వారు, బ్యాలెన్సింగ్ లైఫ్ను కొనసాగించగలరు, ఎక్కువ ఆసక్తి కలిగిన వారు.
జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. ఇక ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు police, secret agents, psychology detective వంటి రంగాలలో వీరు ఎక్కువగా స్థిరపడగలరు. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే రహస్యాలను చిత్తశుద్ధితో అన్వేషించడం వీరి ప్రధాన లక్షణం. ఇక తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే టీచింగ్, ఫిలాసఫీ, టూరిజం, రైటింగ్ వంటి రంగాల్లో వీరు ఎక్కువగా స్థిరపడగలరు. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే వీరు తెలివైన వారు, ప్రయాణాల మీద ఆసక్తి ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక మకర రాశి వారు ఎక్కువగా స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే అడ్మినిస్ట్రేషన్, ఇంజనీరింగ్, గవర్నమెంట్ ఉద్యోగాలు వంటి రంగాలలో ఎక్కువగా స్థిరపడగలరు. ఇక లక్షణాలు చూసుకున్నట్లయితే కష్టపడే స్వభావం కలిగిన వారు, ఏ పని చేసినా చాలా మంచి నిబద్ధతతో పనిచేస్తారు. ఇక పదకొండవ రాశి కుంభరాశి. కుంభరాశి వారు స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే ఇన్నోవేషన్ టెక్నాలజీ, సోషలిస్టిక్ రంగాలు, ఎన్జిఓలు గాను ఎక్కువగా స్థిరపడగలరు. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే ప్రగతిశీల ఆలోచనలు కలిగిన వారు. ఇక పన్నెండవ రాశి మీనరాశి. ఈ మీనరాశి వారు ఎక్కువగా స్థిరపడే రంగాలు ఆర్టిస్టిక్స్ ఫీల్డ్స్, కౌన్సిలింగ్, స్పిరిచువల్ గురువులుగాను ఎక్కువగా స్థిరపడతారు. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే కల్పనాశక్తి ఎక్కువగా కలిగినవారు, దయగల హృదయం కలిగినవారు. తెలుసుకున్నారు కదా రాశివారు ఏ ఏ రంగాలలో స్థిరపడతారని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.